అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం గాలికొండ పంచాయతీ చట్రపల్లిలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండ చర్యలు విరిగిపడి గిరిజనుల ఇల్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో బాలిక గల్లంతు కాగా నలుగురిని స్థానికులు కాపాడారు.
బాబు పట్టుకోండి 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 పట్టుకోండి. ఎక్కడ బా మరి ఇంకో వీళ్ళు పాప వీళ్ళు పాప
అది మటుకు లేదు.
ఓడియమ్మ
సంచే గిరికా పెట్టేసి ఉంటుంది.
ఓడియమ్మ.
గాలికొండ పంచాయతీ అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా రాత్రి పన్నెండు గంటలకు పైనుండి కొండ చర్యలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది. మాకు అందులో రెండు ప్రాణ నష్టాలు కూడా నలుగురు మందికి నలుగురు మందిని కాపాడాము. ఒక పాప ఒక పాప గల్లంతలో ఒక పాప ఇద్దరు ఇద్దరు ముగ్గురు గల్లంతలో ఉన్నారు. దయచేసి ప్రభుత్వం తక్షణమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము. మాకు ఎటువంటి సిగ్నల్ లేదు, జియో సిగ్నల్ లేదు, బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ లేదు. కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడున్నా సార్ మీరు దయచేసి మాకు తొందరగా వచ్చి మాకు న్యాయం చేకూరుస్తారని, మాకు తినడానికి తిండి లేదు, తక్షణమే మాకు గ్రామాన్ని సందర్శించాలనేసి మేము కోరుకుంటున్నాము సార్.
అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం గాలికొండ పంచాయతీ చట్రపల్లిలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండ చర్యలు విరిగిపడి గిరిజనుల ఇల్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో బాలిక గల్లంతు కాగా నలుగురిని స్థానికులు కాపాడారు. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
అంతటా విస్తారంగా వర్షాలు కురవడంతో పాటు బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలన్నింటిలోని కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ సందర్భంలో అల్లూరి జిల్లా చింతపల్లి దగ్గర ఆ కొండ చర్యలు విరిగిపడి ఒక గ్రామంలోకి కొండ చర్యల మట్టి బురదతో కూడుకున్న రాళ్లు కొట్టుకుని రావడంతో కొన్ని ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. అలాగే ఒక బాలిక ఆ వరద నీటిలో గల్లంతైతే వెంటనే స్థానికులు ఆ అమ్మాయిని రక్షించే ప్రయత్నం చేశారు. నలుగురు యువకులకి తీవ్ర గాయాలు కూడా అయ్యాయి. అయితే వాళ్ళందరినీ కూడా సురక్షితంగా రక్షించి ప్రస్తుతం వైద్య చికిత్సల కోసం హాస్పిటల్స్ కి తరలించారు. అయితే కొండ చర్యలు చాలా ప్రమాదకరంగా ఉండి అంటే ఇంకా పన్నెండో తేదీ వరకు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ సూచనల మేరకు ప్రస్తుతం ఏజెన్సీలో ఉన్న అన్ని ఘాట్ రోడ్స్ ని కూడా క్లోజ్ చేశారు. ఇటు నర్సీపట్నం చింతపల్లి రోడ్ తో పాటు పాడేరు మీదుగా కూడా వెళ్లే ఘాట్ రోడ్స్ అన్నింటిని కూడా క్లోజ్ చేశారు. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా రాకపోకలు చేయొద్దు అని చెప్పి ప్రస్తుతం రేపు సాయంత్రం వరకు కూడా ఘాట్ రోడ్స్ అన్ని కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది అని అక్కడున్న స్థానిక అధికారులు తెలియజేస్తున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా ఈ ఘాట్ రోడ్స్ క్లోజ్ చేయడంతో పాటు చాలా కాజ్వే కల్వర్ట్స్ కొట్టుకుని వెళ్లిపోవడంతో దాదాపుగా ఆ పదుల సంఖ్యలో గ్రామాలకి, గిరిజన గ్రామాలకి రాకపోకలు స్తంభించాయి. దీంతో ఎవరు కూడా ప్రజలు అత్యవసర పరిస్థితులు అయితే తప్పితే బయటికి రావద్దు. మరొక ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అలర్ట్ గా ఉండాలి అని చెప్పి అక్కడ స్థానికులందరికీ కూడా ఇప్పటికే ఒక మెసేజ్ అయితే అక్కడ ఉన్న అధికారులు ఫార్వర్డ్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఎక్కడైతే కొండ వాళ్ళు ప్రాంతాలు ఉన్నాయో ఏజెన్సీ గ్రామాల్లో కానీ, ఇటు అనకాపల్లి రూరల్ ఏరియాస్ లో కానీ, ఇటు విశాఖపట్నం జిల్లా కొండవాలు ప్రాంతాల్లో కానీ, అన్ని ప్రాంతాల్లోని కూడా కొండవాలు ప్రాంతాల ప్రజలందరికీ కూడా అలర్ట్ మెసేజెస్ ఇచ్చారు. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది, వరద ముంపు వస్తే గనక ఇబ్బందులు తప్పవు, ముందే జాగ్రత్తగా ఉండాలి, షెల్టర్ జోన్స్ వెళ్ళాలి, పునరావాస కేంద్రాలు పనిచేస్తున్నాయి, హెల్ప్ లైన్స్ ఉన్నాయని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతం అక్కడ గల్లంతైన బాలిక కూడా దొరికినట్లుగా సమాచారం ఉంది. నలుగురు వ్యక్తులకి మాత్రం గాయాలయ్యాయి. వాళ్ళని మాత్రం హాస్పిటల్స్ కి చికిత్స నిమిత్తం తరలించారు. అక్కడున్న పరిసర ప్రాంతాల ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అధికారులు తరలిస్తున్నారు.
Right Anuradha, thank you. Alluri Sitaramaraju జిల్లా గూడెం కొత్తవీధి మండలం గాలికొండ పంచాయతీ చట్రాపల్లిలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండ చర్యలు విరిగిపడి గిరిజనుల ఇల్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో బాలిక గల్లంతు కాగా నలుగురిని స్థానికులు కాపాడారు.
బాబు పట్టుకోండి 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 పట్టుకోండి.